Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
మూషక వాహన ముని జన పోషణ
మూషక వాహన మును జన పోషణ
దోషరహిత నిన్ను తలతును దేవా. శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు దేవా గణేశ నీకు శరణు దేవా. శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఆనందముగా నిన్ను ముందుగా తలసితి
అందముగా నిన్ను ముందుగా తలచుతి.
తొందరగా మా రందులు వాపుమి.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా. ఆ ఏనుగు తొండము ఏకాదంతము
ఏనుగు తొండము ఏకాదంతము
ఎల్లలోకము ఏలిన గురుడా శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు దేవా గణేశ నీకు శరణు దేవా. శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
సకల విద్యలకు సాయము నీవు
సకల విద్యలకు సాయము నీవు
సరగుణ బ్రోవుమి స్వామి గణేశ శరణు శరణు దేవా గణేశ.
గణేశ నీకు శరణు దేవా.
ఆ తలంగ జరిగిడదా నాయక కలియుగ పొన్న కథ 6 భాగముల కథ 4వ భాగము చెప్పుచున్నాము.
ఆ ఆ
ఈ కథ చెప్పేవారు పసుపుల లింగన్న, గడ్డము శ్రీనివాసు, టేకుల సుదర్శను, గంధం భూమన్న.
ఆ అవు
మరి దీర్ఘవతి మహారాజు అన్యాయపురి పట్నము నుంచి మనసుకొండకు వచ్చి మనసుకొండలో మరణమయ్యాడు.
ఆ ఆ అవు
అక్కడి నుంచి వా యొక్క ఒల్రుకొండకొచ్చాడు.
ఆ
పొయ్యంతా ఖండమాంసను ఒల్రిపోయి మరణించాడు.
ఆ
ఆస్తి పంజరమే ఒకటి మిగిలాది.
అవు
తల్లి వా యొక్క భక్తి విషాన పరమాత్ముడు వచ్చి ఆ బాలుని లేపాడు దీర్ఘవతి మహారాజుని.
ఆ అవు
ఏమి కావాల బిడ్డంటే నాకు కలియుగంలో లేని కలియుగ పొన్ననే కావాలంటే బిడ్డ అది పుష్పము కాదు, దేవకాంత నీ చేతుకు చిక్కది పోరా అని చెప్పి అన్నాడు.
ఆ ఆ ఆ ఆ అవు
పరమాత్మునితో వైరం పెట్టుకున్నాడు బాలుడు.
అవు
మరణించిన వాణ్ణి ఎందుకు లేపావు?
ఆ
నీవు భగవంతునివైతే కలియోగ పొన్నమా జాడ చెప్పు, లేకుంటే నేను సచ్చినా రాకన్నాడు.
ఆ అవు ఆ
ఓ బాలుడా, ఇక నా త్రిశూలము సాక్షి, నువ్వు సచ్చినా రాను.
అవు
అదిగో శాపన కొండ, ఆ కొండకు వైద్యమంటే నీకు జాడ దొరుకునో దొరకపోవునో నాకు తెలియదని చెప్పి భగవంతుడు మాయమై కైలాసంబే ఎల్లిపోయినాడు.
అవు ఆ ఆ దైవమా ఓ రామ దేవరామ రాఘవ రామ దైవామ.
ఆహా కైలాసంబే ఎల్లిపోయినాడు.
దైవామ రాఘవ రామ దైవామ
దేవా దేవరామ రఘవ ఓ రామ, ఆహ దేవరామ రఘురామ శ్రీరామ.
రాఘవ రామ దైవామ.
ఆ పరమాత్ముడు నందిభావనుండు, నాగభూషణుండు, త్రినేత్రము గల్లవాడు, త్రిలోక సంచారుడు.
హా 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 హా
అటువంటిగా నేను రానని చెప్పి బాలకునికి చెప్పి కైలాసం వెళ్ళిపోయాడయ్యా. ఆ భగవంతుడు అక్కడిక్కడ చూశాడు పిలగాడు దీర్ఘవతి.
హా
ఈ దొంగముండ కొడుకు దేవుడట, పరమాత్ముడట, శంకరుడట, కలియుగము లేని కలియుగ పొన్న ఎక్కడున్నదని చెప్పి చూపమంటే చూపడు, మరి చెప్పుమంటే చెప్పడు.
హా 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 హా
ఇక నేను సచ్చినా రానని చెప్పి ఒట్టు పెట్టుకొని పోయిండు.
హా.
రాకుంటే రాకపోని, కలియుగము లేని కలియుగ పొన్నని తీసుకొని పోకుంటే నేను బతికినల్లా ఫలము లేదు,
రాకపోని తందనాన బతికినల్ల ఫలము లేదు తందనాన
నేను బతికినల్లా ఫలము లేదు తందనానా.
తందనాన బతికినల్ల ఫలము లేదు తందనాన
అల్ బాలుడు దీర్ఘవతి తందనానా.
తందనాన బాలుడు దీర్ఘవతి తందనాన
ఆ ఒండ్రుకొండ దాటినాడు తందనానా.
తందనాన తుదుకొండ దాటినాడు తందనాన
అల్ ఎక్కిన గుట్టాలెక్కుతాడు తందనానా.
తందనాన ఎక్కిన గుట్టాలెక్కుతాడు తందనాన
ఆ దిగిన గుట్టలు దిగుతాడు తందనానా.
తందనాన దిగిన గుట్టలు దిగుతాడు తందనాన.
కాయకర్రమన్నది కార్జంగల అడవి, పిట్ట పీసుమన్నది పెరిగే అడవి, చిరుతలు సొమ్ములు పెద్ద పులి పెడవాములు ఉండే స్థలముల కల్లి అన్న బాలుడైతే ఓత ఉన్నాడో. దీర్ఘవతి
దైవామ దైవానందాన
ఎక్కడున్నాదో పొన్నా,
ఆ దైవామ దైవానందాన
ఆ కలియుగము లేని ఆ పొన్న, కలియుగ పొన్న పొన్నలేంది నేను వెనకకు మర్రిపోను.
ఆ దైవామ దైవానందాన ఆ దైవామ దైవానందాన
బాలుడు శాపన కొండకు వచ్చినాడే. దీర్ఘవతి రాజు
దైవామ దైవానందాన
అన్నా శాపన కొండ మీదనమ్మ.
దైవామ దైవానందాన.
అటువంటి దీర్ఘవతి మహారాజు శాపన కొండకు వచ్చాడయ్యా.
How how
శాపన కొండ మీద పిలగాడు ఎప్పుడూ పాదం పెట్టిండు.
how
శాపన కొండ అంటే సామాన్యము కాదు.
how
ఎటువంటి వా యొక్క నరుడు వచ్చి ఆ కొండపై అడుగు పెడితే పెయ్యంత వా యొక్క మండిపోయి మహడి బూడిదయ్యపోయాడు.
how
బాలుడు దీర్ఘవతి రాజు శాపన కొండ మీద అడుగు ఎప్పుడు పెట్టిండో దీర్ఘవతి
how.
పెయ్యంత మంటనే మండినాదో రాదు.
దైవామ దైవానందాన
ఆ బగ్గు బగ్గున మండినాది అమ్మా, మంటలాలో మాడిపోయే
దైవామ దైవానందాన దైవామ దైవానందాన
అమ్మా, శరీరమంతా కాలిపోవట్టెరా బాలుంది.
దైవామ దైవానందాన
ఆ నిలబడ్డా దీర్ఘవతి అన్నా దన్ను మాని కింద పడిపోయారో.
దైవామ దైవానందాన దైవామ దైవానందాన
నిలబడ్డ దీర్ఘవతి రాజు దన్నుమని కింద వాయు పడిపోయిండు, మంట ఇడుస్తలేదు, పెయ్యంత మాడిపోయింది. అమ్మ బొక్కలన్నీ బూడిది ఆయినాయో.
దైవామ దైవానందాన
కండమాంసం రక్తమంతా కాలిపోయింది, కాలి బూడిదైపోయింది, బొక్కలు ఎమికలు ఏమి లేకుండా పోయినాయి దేవుడా.
దైవామ దైవానందాన
ఆ ననగన్నా నా తల్లి
దేవా దైవామ దైవానందాన
అవ్వా, నా తల్లి రావే నీలవాతి అవ్వా, నన్ను కోటి నోములు నోమిగన్నవవ్వా
దైవామ దైవానందాన దైవామ దైవానందాన
అవ్వా, చిన్ననాడు నన్ను తల్లి
దైవామ దైవానందాన
నవమాసములు కడుపున మోసి వా యొక్క నా కొడుకు బతకాలని చెప్పి జ్వరమస్తే రోగమస్తే మందులు పోసి నన్ను బతికిచ్చినవే అవ్వా.
దైవామ దైవానందాన
అవ్వా సరిబాలు నాకు దాపినావు,
దైవామ దైవానందాన
పొత్తి కడుపుల వండబెట్టి పొద్దు మానడు పాలు మాపు మానడు పాలు పోసి నన్ను పెంచి పెద్ద చేసినవు అవ్వా.
దైవామ దైవానందాన
అవ్వా పూసి పూసి నేను నవ్వంగా
దైవామ దైవానందాన
అవ్వా బుడి బుడి నడకలతో నడవంగా
దైవామ దైవానందాన
బోసి ముఖం పెట్టుకొని నేను నవ్వంగా బుడి బుడి నడకలు నడవంగా నా కొడుకు బతకాలని చెప్పి ఏలు బట్టి నన్ను ఎదురు నడిపించినవే అవ్వా.
దైవామ దైవానందాన
అవ్వా ఏడంగా నన్ను ఎత్తుకొని
దైవామ దైవానందాన
సంకలా ఎత్తుకొని సన్నమామని చూపినవు నా తల్లి, నా కొడుకు బత్తేవా యొక్క నాకు మంచి పేరుంటదని చెప్పి కొండంత ఆశతో పెంచినావు.
దైవామ దైవానందాన
పాపకరి చంద్రరేఖ కలియుగము లేని కలియుగ పొన్నని తెమ్మంటే కలియుగ పొన్న కొరకు వస్తి ఈ శాపన కొండ మీద నా ప్రాణం పోతుంది నా తల్లే. అవ్వా
దైవామ దైవానందాన
అవ్వా నా కొడుకు వస్తాడాని తల్లి, అవ్వా నా తొవ్వ దూడకే నాయమ్మో,
దైవామ దైవానందాన దైవామ దైవానందాన
అవ్వ నా తొవ్వ దూడకే నాయవ్వా.
దైవామ దైవానందాన
జగమంత కనక గొడ్డొల్లైతే నువ్వు కనుగొడ్డు దాని వైతివా నా తల్లి. అమ్మా నీలవతి తల్లి పులివత్ర మహారాజా, అవ్వ కొడుకాని ఎవ్వరిని పిలిసేవు,
దైవామ దైవానందాన దైవామ దైవానందాన
అవ్వా బువ్వని అడిగే కొడుకు లేడు.
దైవామ దైవానందాన
ఈడికి నీకు నాకు ఎడవాసిందని వా యొక్క జలజలగొట్టుకోని పిలగాడు జీవితం మిడిసిండు దీర్ఘవతి రాజో.
దైవామ దైవానందాన
శాపన కొండ మీద పిలగాడు అడిగి పెట్టినప్పుడే దీర్ఘవతి రాజు బగ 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 శరీరమంత మంట మండింది. మంటకు తల్ల తాళలేక పిలగాడు తల్లడిల్లి దన్నుమని కింద పడిపోయిండు. పొయ్యంత వా యొక్క బొగ్గలు ఒడిసి మంట లోపల పిలగాడు మాడిపోవంగా, ఓయవ్వా ననుగన్న తల్లి, నీకు 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు అవ్వా. కోటి నోములు నోమి కొలారు పనులు గట్టి నన్ను గన్నవు తల్లి, నా రాతగన్లే నా కొడుకు వా యొక్క బతకాలని చెప్పి పొత్తి కడుపుల వంట పెట్టి పొద్దు మానెడు పాలు మాపు మానెడు పాలు పాలు పోసి నన్ను పెంచినవు నా తల్లి. జ్వరము రోగం వస్తే మందు మాకులు వంచి కానరాని దేవుళ్లకు కానుక పెట్టి మొక్కి నన్ను బతికించుకున్నావు. నేను బూసిబూసి వా యొక్క బోసి నవ్వులతో నవ్వంగా, నేను వా యొక్క బుడి బుడి నడకలు నడవంగా నాకు ఏలు బట్టి నడక నేర్పినవు తల్లి. నా జివ్వకు మంచి మాటలు నేర్పినవు తల్లి, చదువు విద్యలు నేర్పినవు తల్లి. నా కొడుకు వా బత్తే నేను చచ్చిన్నాడు వా యొక్క స్థితి మంట పెట్టడానికి కొర్రి పట్టానికి కొడుకుంటాడని చెప్పి ఆశ ఉన్నది. నీ ఆశ నిరాశ అయింది అవ్వా, నీ సంతోషము సగమైంది. పాపగారి చంద్రరేఖ మీద మన్నుబడ కలియోగములు లేని కలియోగ పన్నును దెమ్మని పందెము కాసింది. ఆ పందెముకు ఒప్పుకున్న దానికి ఎందరో మంది రాజకొడుకుల్ని బందికాళ్ళ చేసింది. ఎందరో వా యొక్క రాజకుమారుల తల్లుల్ని కాళ్ళ సేవ పాద సేవ చేస్తుంది. నా ప్రాణం పోతుంది తల్లి, కలియోగ పొన్న దొరుకులేదు. జగమంత కనక గొడ్డొల్లైతే కనిగొడ్డు దానివైనవా నా తల్లి. అవ్వ బువ్వని అడిగ కొడుకు లేడని చెప్పి జలజల కొట్టుకొని పిలగాడు జీవితం ఇడిసిండు దీర్ఘవతి రాజో.
దీర్ఘావతి రాజు రామ.
ఈ కథ ఇలాగ ఉంది. ఆ అడవి జంగల్ దగ్గర నీల సముద్రం, పాల సముద్రం, ఇందుమా సముద్రం, యమునా సముద్రం, హరబియ సముద్రం, సాస్తిక సముద్రం, శాపనకొండ దగ్గర అటారుక్షమంట మహాదండి పర్వతమైన మర్రి చెట్టు, మర్రి చెట్టు కింద ముని బ్రహ్మ తపసు పట్టిండు.
అవు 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 అవు
ఆ రాజు దినంబునాడే రామ.
రామ ఓ రామ రామ ఓ దైవానందాన రామ రామనే రామ రామ.
ఆ ముని బ్రహ్మ తపస్సు పట్టిండు.
అవు
ముని బ్రహ్మ బిడ్డలు అటువంటి వారి యొక్క నేటికి
అవు అవు అవు
రూపిణి పద్మిని, రూపిణి పద్మిని ఇద్దరు బిడ్డలు.
అవు
ఆనాడు మధ్యమునాడు అటువంటి వారి యొక్క నేటికి జాలారు బండల్ల స్నానము చేసి, అక్క మల్లెలు మల్లెలు మరి విరజాజులు ఇవల్ల గౌరీ రథం.
అవు అవు
గౌరీ రథానికి మనము ఓ పూయయ్యాలి.
అవు
మన నాయన మునిబ్రహ్మకు మనము పుష్పములు వా యొక్క తీసుకుపోయి దారము లేని దండలు అల్లి ఇవ్వాలి.
అవు అని
పదం భావని చెప్పి ఇద్దరైనా కచెల్లెలు తందనానా,
ఇద్దరైనా అక్క చెల్లెళ్ళు తందనాన
ఆ శాపన కొండ కత్తుతారే తందనానా,
తందనాన శాపన కొండ కట్టుతారే తందనాన
అక్కడ కాసుబావ తోటయుంది తందనానా,
తందన కాసు బావ తోట ఉంది తందనాన
ఆ మల్లెలు మల్లెలు ఆ మరి వీరజాజులు, ఆ బంతి పూలు తెంపుతారే, ఆ దారు మల్లె పూలు తెంపే అమ్మ పేరైన రుద్రాక్షాలు.
తందనాన జాతులు తందనాన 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 తందనాన.
అటువంటి వా యొక్క మల్లెలు మల్లెలు మరి విరజాజులు తాళ హంతాల నగుల నారికేల దారు మల్లె పూలు పేరు సంపెంగలు.
అవు
ఆ పుష్పములు తెంపుకుంటా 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 పిలగాడు వా యొక్క బూడిదైపోయింది కదా. పన్నోడు పన్నట్టే రెండు కాళ్ళు రెండు చేతులు ఆస్తి పంజరం మేరం అటువంటి బూడిది కుప్పబడి ఉంది అక్కడ. అక్క తెల్లని బూడిది ఎక్కడిది?
ఎక్కడ కొత్తగా వస్తున్నది.
అయ్యో అయ్యో పాపము, ఎవరో నరుడే వచ్చినట్టున్నాడే.
అవు
ఆ మానవుడు వచ్చి శాపన కొండ మీద అడుగు పెట్టినప్పుడు పాదంబులు పెట్టినప్పుడు కాలి బూడిదయింది.
అవు
పాపము ఎవరో కానీ మనం లేపుకుందామా?
లేపుదాం లేపుదాము.
అటువంటి వా యొక్క జాలారు బండల్లో స్నానం చేసి పువ్వులు తీసుకొని ముని బ్రహ్మ వద్దకు పోయారు.
అవు అవు
ముని బ్రహ్మకు దారం లేని దండలు విచ్చారు.
అవు
అతడు జపం మీద కూసున్నాడు. కమండములో ఉన్నది వా యొక్క నేటికి సంజీవ అమృత బాండవ.
అవు
అక్క ఈ నీళ్లు తీసుకుపోయి జపం చేసిన వా యొక్క అమృతం నీళ్లు, ఈ సంజీవని నీళ్లు తీసి ఆ శవం మీద వా యొక్క బూడిద మీద పోస్తే సత్యవంతుడైతేనేమో లేస్తాడు, పాపిష్టుడైతే అతమవుతాడు. ఆ నీళ్లను పట్టుకొని అటువంటి వా యొక్క ఆస్తి పంజరము కాడికి ఆ శవం బూడిది కాడికి వచ్చిండ్రు.
అవు అవు
ఏమని తలుస్తున్నారు?
మహేష పాప నివాస కైలాసవాస వీస నిన్ను నమ్ముకుంటి దేవా నీలకంఠరావాస నీలకంఠరా.
నీలకంఠర
మహేష పాప నివాస కైలాసవాస వీస నిన్ను నమ్ముకుంటి గురుడా నీలకంఠరా దేవ నీలకంఠర.
మహేశ పాప నివాస సావీస నిన్ను నమ్ముకుంటీనయ్యా కైలాసరా నీలకంఠర.
పాపమేదో పుణ్యమేదో తెలియనైతిని, పాపమేదో పుణ్యమేదో తెలియనైతిని, పరమ భక్తుడైన గురుని లేపి చూడవా.
పాపమేద పుణ్యమేదో తెలియనైతిని పాపని నివాస కైలేసవాస నిన్ను నమ్ముకుంటీనయ్యా నీలకంఠరా దేవా నీలకంఠరా.
మహేష పాప నివాస కైలాసవాస వీష నిన్ను నమ్ముకుంటి దేవా నీలకంఠరా గురుడా. ఓం భాయ్ మా అబ్బాయి అఖండ కోటి బ్రహ్మండ నాయక, ఈ నరుణ్ణి లేపుమయ్యని చెప్పి కమండలమని ఇల్లు బట్టి ఆ సంజీవన బట్టి బాలుని మీద చల్లాడు.
How how
ఆ బూడిది అటువంటి మా యొక్క నేటికి బొక్కలు అయి బూడిది వై బొక్కలైనవి, బొక్కలకు మాంసం అతుకుబడ్డది.
how how how.
పోయిన ప్రాణం బుందిలో పడి అమ్మ పిల్లడైనా లేచి నిలబడ్డాడా.
దైవమా దైవానందానా పడ్డాడు దైవమా దైవానందానా.
ఆ బాలుడైతే లేచి నిలబడ్డాడు. ఆ పన్న ఆలోగ పన్న ఆ కలియుగ పొన్న, ఆ నువ్వెక్కడున్నవే, ఆ నువ్వెక్కడున్నవే, రావమ్మ ఓ కన్నే.
ఇక తానే తందనా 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 ఇక తానే తందనా.
నాలుగు దిక్కుల బాలుడు చూడబట్టే
ఏ దైవమా దైవానందానా.
ఆ కలియుగ పొన్నని చెప్పి పోయిన ప్రాణము జీవిలో పడి నాలుగు దిక్కులు చూశాడు.
అవు
అటువంటి వా యొక్క కన్యలు చూశారు. అక్క ఎంత చక్కని బాలుడే,
చక్కగా ఉన్నాడు. అవు
చూడ సొంపైన వాడు, బూరలాంటి బుగ్గలవాడు, కలువ కన్నులవాడు, ఇతని చూస్తే ఎంతో వంపు సొంపులవాడు, గరగరైన వాడు, ఘనమైన వాడు, రాగి వెంట్రుకలు గల్లవాడు, ఎడమ డొక్కలో పగిడి చుక్క మేరము ఎండి మచ్చ ఉంది.
అవు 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 అవు
అక్క ఇతడు నాకు మగాడైతే నా మనసు ఆనందమావు, నా మనసు సంతోషమావో, నా మనసు
ఆనందమావు సంతోషమావు నా మనసు ఆనందమావు.
ఎంత చక్కని బాలుడమ్మా, ఎంత అందమైన పిల్లాడో, రామ.
రామ ఓ రామ రామ ఓ దైవానందాన రామ రామ ఓ రామ రామ.
ఎంత చక్కని వరుడబ్బా, ఎంత చక్కని వరుడు ఇతడు.
అవు
నాకు కావాలి పెళ్లి చేసుకుంటా, నాకు కావాలి పెళ్లి చేసుకుంటా.
అవు నాకే నువ్వు చేసుకుంటా అంటున్నావు,
నా పేరు రూపుకు సక్కన్నాన్ని రూపిని.
నువ్వు రూపివి కానీ నేను చిన్నదాన్ని, నాకు సుఖ మనసున్నది, నేను చేసుకుంటా.
మంచిగున్నవే, నేను చేసుకుంటానే.
నువ్వు మంచిగా నేను చేసుకుంటా.
నేనంట నేను. ఇద్దరు పోటీ పడ్డరు.
అవు
బాలుడు కండ్ల చూశాడు. అమ్మా మీరెవరు తల్లి?
అయినా రూపిణి పద్మిని.
అటువంటి మా యొక్క నేటికి మునిబ్రహ్మ బిడ్డలా, మరి నన్ను పెళ్ళాడు.
అవు అవు
నిన్ను పెళ్ళాడతా గాని నా కోరిక నెరవేరుస్తావా?
సరే మంచిది, ఎటువంటి కోరికన్నా నెరవేరుస్తాను.
కలియుగములో లేని కలియుగ పొన్న, కలియుగ పొన్న నాకు చూయించరంటే అప్పుడు ఒక్కరినే కాదు మీ ఇద్దరిని పెళ్ళాడుతానా,
అవు అవు ఆ రామ ఇద్దరిని పెళ్ళాడుతాను.
మీ ఇద్దరిని పెళ్ళాడుతానా.
ఆ రామ
అవ్వ ఇంత మాట వలికినాడే.
ఆ రామ
కలియుగం లేని కలియుగ పొన్నని మాకు చూయిస్తారంటే ఒక్కరిని కాదు మీ ఇద్దరిని పెళ్ళాడుతున్నాడు బాలుడు దీర్ఘవతి.
ఆ
ఓ అక్క, ఇది చాలా విడ్డూరమైంది.
అవు
కలియుగ పొన్న దొరకాలంటే దొరుకుతుందా?
దొరకది.
దొరకది. ఇగో ఓ బాలుడా, అడా అటావృక్షం మర్రి కింద మునిబ్రహ్మ ఉన్నాడు.
అవు
అతని వద్దకు పోయి తపస్సు పట్టు.
అవు
తపస్సు పడితే అతను లేస్తాడు. చూస్తేనే కండ్లు వా యొక్క మాడిపోతాయి.
అవు
నీ దగ్గర సత్యం ఉంటే అతడు జపం మీద కూర్చున్నాడు. ఆ శివ శివ అనే మంత్రం ఉన్నది కదా, నీవు ఓం నమ శివ అని చెప్పు జపం చెయ్యు.
అవు సరే.
ఆ మునిబ్రహ్మ లేస్తాడు. ఏం కావాలో బిడ్డ అంటాడు. ఏం లేదండి, నీ పెద్ద కుమార్తెకు ఆ రూపినికి ఏమో తలనొప్పి లేచిందట, చింతామణి కావాలన్నారు అని చెప్పు. చెప్తామంటే ఖచ్చితంగా తలనొప్పి తక్కువ అవుతుంది. సరే, ఈ మాట పక్కనేనా?
పక్కనే
ఆ మునిబ్రహ్మ చెప్తాడా?
చెప్తాడు.
రామ రాఘవ రామ దైవ రామ రామ రాఘవ రామ.
రామ రాఘవ రామ దైవ రామ రామ రాఘవ రామ
బాలుడు తిరగవాతి, బాలుడు తిరగవాతి బయట వెళ్ళే, బాలుడు తిరగవతి బయట వెళ్ళే.
రామ ఆది రామ పెళ్ళే బాలుడు తిరగబాతి.
ఆ మునిబ్రహ్మ వద్దకు వచ్చాడు. మునిబ్రహ్మ యొక్క ఓం నమ శివాయని తపస్సు పట్టాడు.
అవు
ఆ మునిబ్రహ్మని చూశాడు. ఓహో, నేను కూడా తపమాచరించాలి.
అవు
హరహర శంభో నమో నమో, హరహర శంభో
హర హర శంభో నమో నమో
పార్వతి శంభో నమో నమో, పార్వతి శంభో
పార్వతి శంభో నమో నమో
హరహర శంభో నమో నమో,
హర శంభో నమో నమో.
గంగమ్మ మేచిన జంగమయ్యవే, గంగమ్మ మేచిన నిన్ను తలచితిరా నన్ను దూడవురా.
జంగమయ్యవే,
హర హర అకలండ కోటి బ్రహ్మండ నాయక హాది మద్దంత రైత అని చెప్పి బాలుడు తపస్సు పట్టాడు.
తలచితిరా నన్ను చూడవురా. అవు
ఆ ముని బ్రహ్మ కళ్ళు నడుచుకొని లేచాడు.
అవు
నేను ఓం నమ శివాయ అంటే శివాశంకరుని పేలుదస్తున్నాడు.
అవు
ఓ బాలుడా, నా కంటి చూపుకు మాడిపోయి మసిబుగ్గయ్య వారు నా భక్తి పట్టావు.
అవు
మీరెవరు? ఎవరయ్యా మీరెవ్వరయ్యా పేరు చెప్పవే బాలుడా. ఎవరయ్యా
ఎవరయ్యా మీరెవరయ్యా పేరు చెప్పావే బాలుడా. ఎవరయ్యా మీరెవరయ్యా
పేరు చెప్పవే బాలుడా. ఎవరయ్యా మీరెవ్వరయ్యా
పేరు చెప్పావే బాలుడా. ఎవరయ్యా మీరెవరయ్యా
నీ పేరు చెప్పని చెప్పారు గాడు. అయ్యా నా పేరు దీర్ఘవతి. ఎందుకోసం వచ్చావు? అయ్యా నేను వచ్చాను ఒక పనికి, కానీ నీ ఇద్దరు కుమార్తెలు కలిగారు, వాళ్లకు తలనొప్పి లేచిందట, తలనొప్పి కోసం మందు కావాలని చెప్పి అన్నారు.
ఎందుకోసం?
ఆ మందు నీ దగ్గర ఉందట.
సరే, ఏమందు?
ఓహో, రుక్మిణి రూపిణి, నా బిడ్డలకు తలనొప్పి లేచిందా?
రూపిణి అవు
అయితే మంచిదే. ఇక మందు కావాలంటే ఏం కావాలన్నారు? తలనొప్పి లేచింది, మందు కావాలా?
మందు కావాలన్నారు.
మందు కావాలంటే ఎవరు కావాలి?
ఎవరు తేవాలంటే?
మందు కావాలంటే అటువంటి వా యొక్క నేటికి కలియుగము లేని కలియుగ పొన్న ఆమె వచ్చి హస్తము తలపైన పెడితే తలనొప్పి తక్కువవుతుందా?
అవు
సరే బాలుడా, నా బిడ్డకు తలనొప్పి లేచినప్పుడు నా బిడ్డల గురించి నువ్వు వచ్చావు, నీకేం బాధ లేదు.
అవు అవు
నేను చెప్పిన మాట ఇనుకో బాలుడా. నిండు ఉన్నము నీలవరణమునాడు రెండు రథాలు వస్తాయి.
అవు
ఒకటి కంచు రథము, ఒకటి పూల రథము.
అవు
సముద్రము నడుమ అటువంటి వా యొక్క నవనందుల బాయి బాయి కాడ వా యొక్క రథాలు తీస్తారు.
అవు
కంచు రథం ఎక్కకు, కాలిపోయి సస్తావు.
అవు
పూలారథం ఎక్కు. నేను ఇచ్చిన ముద్దుటుంగరం ఉన్నది, ముద్దుటుంగరం తీసుకొని ఏలుకు పెట్టుకో, చిలక అవతారం వేసి పోతావు.
అవు
ఆ యొక్క రథము శివాలల్లా కూర్చుంటివంటే సూక్ష్మావతారమైతావు బాలుడు అని చెప్పారు.
అవు
అదేవిధంగా బాలుడు సరే అని చెప్పి తాతయ్య ఇచ్చిన ఉంగరము చేతుకు పెట్టుకున్నాడు.
అవు
ఈడికి నాలుగో భాగము సమాప్తము. మంగాళమాని పాడరమ్మ అంగానులారా, లింగాలు కొని ఆడరమ్మ,
ఆ మంగాళమాని పాడారమ్మ అంగానులరా లింగాలు కోనియాడరమ్మ.
లింగాలు కొని నిత్యరామయ్యకు సత్య సీతమ్మకు, నిత్యరామయ్యకు నిత్యరామయ్యకు సత్య సీతమ్మకు,
రామయ్యకు సత్య సీతమ్మకు, నిత్య రామయ్యకు సత్య సీతమ్మకు
ముత్యాల హారతి ముద్దుగా ఇదిగో మంగాళమాని పాడరమ్మ.
మంగాళమాని పాడరమ్మ,
అంగానులారా లింగాలు కొని ఆడరమ్మ, అంగానులారా లింగాలు.
లింగాలు కోని ఆడరమ్మ, అంగానులారా లింగాలు కొని ఆడారమ్మ.
పార్వతీపతి హర హర మహాదేవ.
మాదే.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.